ఉండేదండి. మా చిన్నప్పుడు ఉపనిషత్ కథలు అనే పేరుతోటి మహానుభావులు చెప్పేవారు. పూర్వం ఒక ఆయన వీరయ్యని ఉండేవాడు. పాప ఆయనకి పిల్లలు లేరు, పెళ్ళి లేదు, పెళ్ళి పెటాకులు ఏమీ లేవు. పెళ్ళి లేకపోతే పెటాకులు ఎక్కడి నుంచి వస్తాయి? ఆయనకు ఒక్క గేదె దూడ ఒకటి ఉండేది. ఈ గేదె దూడ అంటే బాగా ఇష్టం ఆయనకి. అందుకని దూడను, ఆ దూడ పెరిగాక ఈయనకి ఏమనిపించిందంటే, నాకు ఎలాగో మొదటి నుంచి సంసార బంధం లేదు కదా, ఈ దూడకి మాటలు వస్తే ఎంత బాగుండు, హాయిగా అది నేను మాట్లాడుకోవచ్చు కదా అని ఆ దూడకి ఆయన కూడాను పేరు పెట్టుకున్నాడండి. అందుకని హిరణ్మయి హిరణ్మయి అని ఆ దూడకు పేరెట్టుకుని, హిరణ్మయి నీకు మాటలు వస్తే ఎంత బాగుండు అన్నట్ట. ఆ తలకై ఊపింది. ఓహో దీనికి అర్థమైందనుకుని వెంటనే ఆ ఊళ్ళో ఎవరో ఒక నాలాంటి పురాణం చెప్పాయని వస్తే, ఏమండి మా దూడకు మాటలు వచ్చేలా చేయకూడదా అంటే, నేను చేయలేను కానీ హిమాలయ పర్వతాల్లో ఒక యోగి ఉన్నాడు సిద్ధయోగి, ఆయన దగ్గరికి వెళ్ళావా నీకు ఏ కావాలంటే ఆ పని చేసి పెడతాడన్నట్ట. ఈయన వెంటనే హిమాలయాలకు వెళ్ళి రావడానికి ఒక నెల పడుతుంది కదా, అందుకని ఆ పక్కింటి ఆయన్ని, మా దూడని కాస్త జాగ్రత్తగా చూసుకోండి, దానికి మాటలు తెప్పించడానికి హిమాలయాలకు పెడతానన్నట్ట. నీకేమన్నా పిచ్చా వీరయ్యా, దానికి మాట వచ్చిందంటే నువ్వు చచ్చిపోతావు అన్నట్ట. నీకేం పర్వాలేదు, నీకంటే దూడలు లేవు కాబట్టి తెలుసు, నీకు కూడా ఓ దూడ ఉంటే తెలిసేది అన్నట్ట. అక్కడికి ఏదో పిల్లలు ఉంటే తెలుసును అన్నట్టుగా అని మొత్తం మీద పక్క ఆయనకు అప్పగించి హిమాలయాలకు వెళ్ళాడు. అక్కడ ఓ సన్యాసి గారు కనపడితే ఆయన గడ్డాలు కాళ్ళు పట్టుకుని, అయ్యా బతిమాలి, నాకు దూడ ఉందండి, ఆ దూడకు మాటలు తెప్పించండి అంటే, ఒరే నేను తెప్పించగలను, ఒక్కసారి నీ దూడకు మాటలు వచ్చాయంటే ఆ తర్వాత నీ పీడ అంతా ఇంత కాదంటే, మీరు అన్నీ అలాగే అంటారండి, నేను పడతాలండి అన్నట్ట. అయితే ఒకటి నీకు మూలిక ఇస్తాను, ఈ మూలిక పట్టుకెళ్ళి గడ్డితోటో కుడితితోటో దాని చేత తాగించేయి, దానికి మాటలు వస్తాయి, తర్వాత నీ ఇష్టం, ఆ మాటలు వచ్చాక నానా పాట్లు పడతావు నువ్వు, నేను దొరకాలంటే కొంచెం కష్టం అన్నట్ట. మిమ్మల్ని ఎలా అయినా పట్టుకుంటానండి అని ఆ మూలిక పుచ్చుకుని ఆయనకి దండం పెట్టి పరిగెత్తుకు వచ్చేసాడు. రావడంతో పక్క ఆయన పిలిచి, నా దూడ ఎలా ఉందంటే, నీ దూడకేం బ్రహ్మాండంగా ఉంది, నీకంటే బాగానే పెంచానన్నాడు ఆయన. ఇదిగో నీ దూడను అప్పగించాడు. ఈయన వెంటనే కాస్త కుడితి పట్టుకొచ్చి ఆ కుడితిలో ఈ మూలికేసి దాని చేత తాగించాడు. ఆ కుడితి తాగి గుర్తుపెట్టుకోండి మాట అని వారందరికీ చెప్పి ఈ సంసార వ్యామోహం వాళ్ళల్లో కొంత రావడంతో పక్క ఆయన పిలిచి, నా దూడ ఎలా ఉందంటే, నీ దూడకేం బ్రహ్మాండంగా ఉంది, నీకంటే బాగానే పెంచానన్నాడు ఆయన. ఇదిగో నీ దూడను అప్పగించాడు. ఈయన వెంటనే కాస్త కుడితి పట్టుకొచ్చి ఆ కుడితిలో ఈ మూలికేసి దాని చేత గుర్తు పెట్టుకోండి మాట అని వారందరినీ పెట్టి పరిగెత్తుకొచ్చేశాడు. రావడంతో పక్క ఆయన పిలిచి, నా దూడ ఎలా ఉందంటే, నీ దూడకేం బ్రహ్మాండంగా ఉంది, నీకంటే బాగానే పెంచానన్నాడు ఆయన. ఇదిగో నీ దూడను అప్పగించాడు. ఈయన వెంటనే కాస్త కుడితి పట్టుకొచ్చి ఆ కుడితిలో ఈ మూలికేసి దాని చేత తాగించాడు. ఆ కుడితి తాగి తగ్గని దూడ, ఏమండి వీరయ్య గారు ఇన్నాళ్ళు ఏమైపోయారు నాకు చెప్పకుండా పోయారంది. ఓసి ఎంత బాగా మాట్లాడావే ముద్దు ముద్దుగా అనుకుని, నీకోసమే నీకు మాటలు తెప్పించడానికి మూలిక కోసం హిమాలయాలకు వెళ్ళానన్నట్ట. వెడితే వెళ్ళారు, ఆ వెళ్ళేటప్పుడు ఫ్యాన్ పెట్టకూడదా, మీకు ఫ్యాన్ కావాలా, నాకు వద్దా అంది. పెట్టిస్తాలే అన్నాడు ఈయన.
అంటే ఆ రోజులో ఫ్యాన్ అంటే విసిరికర్ర అనమాట. సరే ఈయన మళ్ళీ లోపల కడుతుంటే, ఇన్నాళ్ళు మీ చేతి తిండి తినలేదుగా, కాస్త తొందరగా తిండి పట్టుకురండి అంది. నేనే వంట చేసుకోలేదు అన్నాడు. నీ వంట తర్వాత, నా పెంట నా సంగతి చూడంది. సరే ఈయన వెంటనే పరిగెత్తుకొచ్చి కాస్త కుడితి గిడితి అన్నీ పట్టుకొచ్చాడు. ఉత్తి కుడితే, ఈ కుడితి ఎవడన్నా తాగుతట్టయ్యా, పశువును అనుకున్నావా నేనేమన్నా అంది. ఈయన అలా ఉండిపోయాడు. కాస్త సొరకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, ఏవో పీనుపకాయ ముక్కలు, వంకాయ ముక్కలు ఇలాంటివన్నీ తరిగి వెయ్యాలి, అందులో కాస్త పాలు కూడా పొయ్యాలి. కుడితిలో చిట్టు తౌడు ఇవన్నీ వెయ్యకపోతే ఎలాగా అంది. నీకేమో బాగా కూరగాయలు కావాలా, నాకేం వద్దంటే ఈయన కిక్కురు మరకుండా కూరగాయ ముక్కలేసి మంచి కుడితి పెట్టాడు. శుభ్రంగా కుడితి తాగి పడుకుంది. ఈయన అన్నం వండుకుంటుంటే ఏమయ్యో వీరయ్యా అంది. మళ్ళీ ఏమిటి అన్నాడు. ఏమిటేమిటి చీకటి పడుతోంది, దోమలు వచ్చి పడిపోతున్నాయి, కాస్త పొగేయకూడదా అంది. పొగేశాడు. ఆ తర్వాత మళ్ళీ వీరయ్యో అంది. నేను అన్నం తినలేదా అన్నాడు. అన్నం తర్వాత అయ్యా కటికి నేల మీద ఈ పేడ, ఈ మూత్రం, ఈ రొచ్చులో పడుకోలేకపోతున్నాను, నీకు మంచం కావాలా, నాకేమో నేల వెయ్యి అంది. వెంటనే ఈయన లోపల పరుపు పట్టుకొచ్చి వేశాడు. పరుపు మీద పడుకుంది. అర్ధరాత్రి వేళ ఏమొచ్చిందో కానీ ఈయన అసలే హిమాలయాలకు వెళ్ళి తిరిగి వచ్చి అలసిపోయి ఉన్నాడు, చచ్చి చెడు అన్నం వండుకు తిన్నాడు, ఇంట్లో ఎవరు లేరు కదా, వండుకు తిని పడుకుంటే నిద్రపోతుంటే గాఢంగా వీరయ్యోయ్ వీరయ్యోయ్ అంది. దాంతో ఈయనకి ఉలిక్కిపడి ఏమిటి అన్నాడు. ఏమి చెప్పమంటావా, ఈ పక్క నుంచి ఏదో పాకుతూ పెడుతుంది పామేమో, లోపల పడుకోబెట్టకూడదా, నువ్వేమో లోపల పడుకు నన్ను బయట వదిలేస్తావా, పాములు వచ్చి కాటేస్తే నేను ఏమైపోతానంది. దిష్టి తగులుతుందేమో మాట్లాడకన్నట్ట. ఇక ఇక్కడి నుంచి ఈయన పని అయిపోయిందండి. 3 రోజుల్లో వీరయ్య గారు ఇలా పుష్టిగా ఉండేవాడు మొదనష్టి అయిపోయాడు, సన్నగా అయిపోయాడు ఒక దెబ్బకి. ఒక రోజున పగలు నిద్రలేదు, రాత్రి నిద్రలేదు. ఒకరోజు అర్ధరాత్రి వాళ్ళు నిద్రపోతుంటే వీరయ్యో వీరయ్యో అంది. ఇంక ఈయనకి మండిపోయి కర్రోటు పట్టుకొచ్చి 4 పీకాడు. టపా టపా కొట్టేసరికి అది బాబోయ్ నన్ను చంపేస్తున్నాడు నన్ను చంపేస్తున్నాడు అని అరిచింది. ఈ అరుపు విన్న చుట్టుపక్కల వాళ్ళు ఏం చేశారు, వీరయ్యని దొంగాళ్ళు కొడుతున్నారేమోనని కర్రలు వేసుకొచ్చి చీకట్లో దూడ దగ్గర ఉన్న వీరయ్య దొంగనుకుని వాడిని బాదారు. వాడిని చితక బాధేశారు. వాడికి తలకాయ పగిలిపోయింది, చేతులు పగిలిపోయాయి. వాడు చచ్చాను రోయ్ అన్నాడు. వెంటనే దూడ కసిగా చచ్చావా, చావు చావు, నన్ను కొడతావా, కర్ర దెబ్బ ఎలా ఉందో తెలిసిందే అందిట. అప్పుడు జనాలకు అర్థమైంది, మనం కంగారులో దొంగ అనుకుని వీరయ్యను కొట్టామనుకుని ఆ కొట్టిన వాళ్ళే ఏమనుకోకు ఇంకేమనుకోవడం, అప్పటికే బుర్ర పగిలింది. వాడిని ఏమనుకోకని లేవదీసి కట్లు కట్టి అతి కష్టం మీద లోపలికి తీసుకెళ్లారు. అప్పుడు వాడికి అర్థమైంది వీరయ్యకి, నేను చావు దెబ్బలు తింటే చచ్చావా చచ్చావు చావు అంటోంది ఇది, అందుకే భగవంతుడు వాడికి మాట లేకుండా చేశాడు, వీటికి మాట వస్తే తాట తీసేస్తాయని గ్రహించి మళ్ళీ పొద్దున్నే పక్కింటాయన్ని నువ్వు చూసుకుంటే చూసుకో లేక లేదని పరుగు పరుగున హిమాలయాలకు వెళ్ళాట. ఆ తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు.